హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga లాక్స్ అండ్ గార్డెన్స్ మన వీడియో మటన్ పులావ్ అండి. మటన్ పులావ్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. అదిగో రెండు గ్యాస్, ఒక లోటా బాస్మతి రైస్ వేసండి. అర కేజీ రైస్ అండి అది. ఒక లోటా శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని దాని నిండా నీళ్ళు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక అరగంట సేపు. తర్వాత అర కేజీ బియ్యానికి అర కేజీ మటన్ అండి. కొద్దిగా పసుపు, కొద్దిగా రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి పెట్టుకోవాలండి. కుక్కర్లో ఒక అరగాసు నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. అరగాసు అయితే సరిపోతాయి, ఎందుకంటే మటన్లో కూడా వాటర్ ఉంటుంది కదా, అంత గురించి అరగాసు వేసుకుంటే సరిపోతాయి. నాలుగు ఉల్లిపాయలు పొడ ముక్కలు కోసి పెట్టుకున్నాను. నాలుగు మీడియం టమాటాలు పొడ ముక్కలు కోసి పెట్టుకున్నాను. అండి మటను ఉడికిపోయింది కదా, ఐదు ఐదు ఆరు విజిల్లు వచ్చే వరకు వేయించుకోవాలండి. మటన్ బాగా ఉడకాలి. మీకు ఇంకో రెండు విజిల్లు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అవ్వకూడదు. మటన్ అంతా గిన్నెలో తీసుకోండి. ఎంచక్క తక్కువ ఖర్చుతో ఇంట్లోనే చేసుకోవచ్చండి ఈ ఈ పులావ్. అదండి వాటర్ అలాగ లోటాలోకి తీసుకోవాలి. సగం వాటర్ వచ్చిందండి, లోటా సగం. పొయ్యి మీద మళ్ళీ అదే కుక్కర్ పెట్టుకుని, కుక్కర్లో వండుతున్నానండి. కానీ కుక్కరు కుక్కర్లో వండుతున్నాను కానీ కుక్కర్ పెట్టనండి, మో విజిలు కుక్కర్తో వండను నేను. అదిగని మసాలా దినుసులు నాలుగు లవంగ మొగ్గలు, రెండు నాలుగు రెండు లాలిక్కాయలు, రెండు ఇలాచి ఇలా రెండు మరాఠీ మొగ్గలు, రెండు అనాస పువ్వు, రెండు ఆకులు బిర్యానీ ఆకులు వేసుకుని వేయించుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని వేయించుకోవాలండి. అలా మగ్గి వరకు వేయించుకోవాలి. చూడండి మగ్గిపోతున్నాయి కదా, టమాటాలు వేసుకోవాలి. ఈ పులావ్ ఎంతో బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, చక్కగా తినొచ్చండి. బయట కొనుక్కోండి కంటే మనం ఇలా ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చు. ఆ ఖర్చుతో మొత్తం ఇంట్లో అందరం తినొచ్చు, బయట పెట్టిన ఖర్చుతో. అదైతే ఒకరికే వస్తుందండి, ఇదైతే నలుగురు ముగ్గురు తినొచ్చు. ఇలా చేసుకుంటే ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు కారం అండి, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, మటన్ మసాలా ఒక స్పూను వేసుకుని కలుపుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసానండి, కానీ మిస్ అయింది, వీడియో ఆగిపోవడం వల్ల మిస్ అయిందండి. ఇప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు రెండు స్పూన్లు వేసాను, మూడు స్పూన్లు అయ్యింది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. వేసుకుని మగ్గించుకోవాలి. అర కేజీ బియ్యం ఒక పెద్ద లోటా అవనియండి. అర కేజీ మటను, అర కేజీ బియ్యానికి అర కేజీ మటన్ వేసుకుంటేనే ఈ పులావ్ బాగుంటుంది. లోటాలోకి తీసాను కదండి నీళ్ళు సగం, ఆ నీళ్ళు వేసుకోవాలి. వేసి బాగా ఉడికించుకోవాలి మటను. మటన్ బాగా ఉడికించుకుంటేనే బాగుంటుందండి, పలావ్ టేస్టీగా ఉంటుంది. ఈ పులావ్కి బాగా ఉడకాలండి మటను. మీరు మీడియంలో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు రైస్ వడకట్టేసుకొని నీళ్ళన్నీ వాడిపోయాక వేసుకోవాలి. ఏమన్నా కొద్ది నీళ్ళు ఎగిరిపోతాయండి, అలా జస్ట్ అలా గరిటతో అలా కలుపుకోవాలి, ముక్కలు ఇరిగిపోతాయి, గట్టిగా కలపకూడదు. అందులో ఏమైనా నీళ్ళున్నా మటన్లో నీళ్ళు ఎగిరిపోతాయి, ఎందుకంటే మనం కొలతగా నీళ్ళు వేస్తాం కదా, ముద్ద అయిపోతుందండి. అది ఒక లోటా బియ్యానికి రెండు లోటాలు నీళ్ళు, ఏ లోటాతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ లోటాతో రెండు లోటాలు వేయాలి. వేసి అలా పైకి కిందకి కలుపుకుని ఉప్పు చూసుకోవాలి సరిపోయిందో లేదో. మీ టే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి. నేను వేసినట్టే కాదు, చూసుకుని సరిపోకపోతే ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన ఉప్పు పుదీనా, కొద్దిగా ఒక కరివేపాకు రబ్బ వేసుకొని కలిపేసుకుని మూత అలా పెట్టేసుకోవాలండి. నేను మామూలుగా వండుతున్నానండి, కుక్కర్లోనే కానీ విజిల్ పెడతలేదు, మామూలుగా వండుతున్నాను. అదిగో చూడండి నీళ్ళు ఎగిరిపోయినాయి కదా, మూత తీసుకున్నాక నీళ్ళు ఎగిరిపోయినాయి కదా. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పైన కొత్తిమీర అలా జల్లుకొని రేకు పెట్టి రేకు ఈటెక్కాక ఈ కుక్కరు దాని మీద పెట్టేసుకోవాలండి. దాని మీద పెట్టేసుకుని పైన కంచం పెట్టి పైన మళ్ళీ బిందెతో నీళ్ళు పెట్టుకోవాలి. చిన్న బిందె ఉందండి మాకు, ఆ బిందెతో పెట్టాను, మీరు గిన్నెతో అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకుని అలా మనకి సెగ వెళ్ళిపోకూడదు కదా పైకి, చూడండి ఎలాగా చక్కగా ఉడికింది కదా పర్ఫెక్ట్గా. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చక్కగా వస్తుందండి పులావ్. మటన్ మటన్ పులావ్ చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. మీరు కూడా ఇలా చేసుకుని మీ ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు చక్కగా తిని కామెంట్ చేయండి. ఎంతో రుచికరమైన మటన్ పులావ్ రెడీ అండి. ఆ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. అదిగండి ప్లేట్లోకి తీసుకోండి. తీసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన మటన్ పులావ్ రెడీ అండి. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. చక్కగా వచ్చింది కదా. ఇంతేనండి, బాయ్ అండి.